హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే నర్సుల గురించేనండి. ఏం చేస్తాం, ఎన్ని అప్లికేషన్లు వస్తూనే ఉంటాయి, మనం అప్లికేషన్ పెడుతూనే ఉంటాము, నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయి. చాలా వరకు చాలామంది సర్వీస్ అలానే వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయండి. ఎందుకంటే మన దురదృష్టం ఏంటంటే ఈ రాజకీయ నాయకులు మన జీవితాలతో ఆడుకుంటున్నారు. చెప్పడానికే చాలా బాధాకరంగా ఉంది నాకైతే. మనము మెరిట్ ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, సర్టిఫికెట్లు చేతిలో ఉన్నాయి, నేను ఖచ్చితంగా ఈ సంవత్సరం జాబ్ కొడతానని మనం ఎన్నో కలలు కానీ ఈరోజు అప్లికేషన్ పెట్టి ఉంటాము. కానీ ఈరోజు వచ్చిన వార్తల్లో ఏముందంటే, సిపాయిలు అంటే అమ్ముడు పోయే వాళ్ళకి జాబ్లు ఇచ్చేవాళ్ళు. ఏముందండి, మీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పి మన కాడ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. సగం ఇప్పుడు, రేపు జాబ్ వచ్చాక సగం. కరెక్టే, మీకు మెరిట్ ఉండదు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు జాయిన్ అవుతున్నారు. కానీ మెరిట్ అనేది ఏదో ఒక రోజు బయటకు వస్తుంది, ఆ రోజు దొరికిపోతాం కదా. అది కూడా వాళ్ళు ఆలోచించుకోవట్లేదు. నేను చెప్పేది ఒకటే, ఎవరికి మీరు మూటలు అందించాల్సిన అవసరం లేదు. మెరిట్ అనేది ఎవరికి ఉందనేది మనకు ఆల్మోస్ట్, నేను అందుకే మీకు చెప్తున్నాను ఫస్ట్ నుండి, నా వీడియోలో ఫస్ట్ నుండి నేను చెప్పేది ఒకటే, మెరిట్ వచ్చిందంటే ఫైనల్ లిస్ట్ అయినా, ప్రొవిజనల్ లిస్ట్ అయినా, ఫస్ట్ లిస్ట్ అయినా, ఈ అన్ని లిస్ట్లో మీ పేరు పైన ఎంతమంది ఉన్నారు, మీ పేరు కింద ఎంతమంది ఉన్నారు, అవన్నీ ఖచ్చితంగా మీరు గమనించమని నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను. ఎందుకంటే మన పేరు కింద వాళ్ళు ఎవరైనా అమౌంట్ కట్టి జాయిన్ అయినా మనం క్వశ్చన్ చేయడానికి రీజన్ ఉంటుంది. మన పేరు పైన వాళ్ళు మనకే రాలేదు, వాళ్ళకు కూడా రాదు కదా, చాలా వరకు రాదు. 44 పోస్టులే ఉంది మనకి. నెల్లూరు, గుంటూరు, ఒంగోలు జోన్కి 44 ఉంది. ఈ 44లోనే అమ్ముడుపోయిన పోస్టులో పోల్చుకుంటే మన యాక్చువల్గా మనకు వచ్చే ఉంటుంది, కానీ అది మన వరకు రానియకుండా సిపాయిలు వాళ్ళకి అమ్మేసుకున్నారు. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే, మీకు ప్రొవిజనల్ లిస్టు, మెరిట్ లిస్టు అలాంటివి వచ్చినప్పుడు ఒక్కసారి కాదండి, 10 సార్లు మీరు చెక్ చేసుకున్నా తప్పు లేదు. మీ పైన ఎంతమంది ఉన్నారో నోటెడ్గా పేరు రాసుకోండి, ఇంటి పేరుతో సహా. అలానే మీ పేరు కింద ఒక 50 మంది రాసుకోండి, తప్పేం లేదు. మనం మన సైడ్ మన సేఫ్ అవ్వాలంటే, మన జాబ్ మనకి రావాలంటే మన పేరు కింద ఒక 50 మంది పేరు రాసుకోండి. అప్పుడు మనకి క్లారిటీ ఉంటుంది. ఓకే, వీళ్ళ మెరిట్ ఇంత ఉంది. ఖచ్చితంగా మన పేరుతో పాటు పక్కన వాళ్ళ పేరు కూడా 10 సార్లు చెక్ చేసుకోండి. ఏమైనా వాళ్ళే అమ్ముడు పోయి వాళ్ళే డబ్బులు కట్టి వచ్చారేమో, అప్పుడు మనం రేజ్ చేయవచ్చు. నేను చెప్పేది ఒకటేనండి, ఎవరికి మీరు అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. మనం 44 పోస్టులకు పెట్టింది 6,000 మంది. ఆ 6,000 మందిలో 44 మంది ఎంతమంది ఉన్నారనేది ఎవరికి వస్తున్నదండి, అది ఎవరు చెప్పలేరు. ఆ మెరిట్ ఇచ్చినోడికే తెలుసు, ఆ జాబ్ ఇచ్చేవాడికే తెలుసు. కానీ మధ్యలో సిపాయిలు చేసే పని ఏంటంటే డబ్బులు తీసుకొని వాళ్ళకి జాబులు ఇవ్వడం. మనం కూడా తెలివిగానే ఉందాం, తప్పేముందండి. మనం కూడా మన పేరు పక్కన ఎంతమంది ఉన్నారు, మన పేరు కింద ఎంతమంది ఉన్నారు అవి చూసుకుందాం, క్వశ్చన్ చేద్దాం, తప్పేముంది. మనకెట్టో డబ్బులు కట్టడం రాదు, లేవు, ఉంటే మనం జాబుల కోసం ఎందుకు అప్లికేషన్ పెట్టుకుంటాం? గవర్నమెంట్ కూడా ఇలానే ఉంది. ఒక డీడీ తీయడానికే 500, అలా 6,000 మంది డీడీ తీశారు. నా దాంట్లో నా 44 పోస్టులు. ఆ 44లో కూడా అమ్ముడు పోవడం అంటే ఎంత బాధాకరం అండి, నిజమే కదా. మరి మెరిట్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను చెప్పేది ఒకటేనండి, ఎవరైనా మీకు సరే మనకి ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, అన్నీ తెలిసినారంటే మనం కొంచెం ఉన్నోళ్ళమే కదా. అలాంటప్పుడు మనకెందుకు ఈ జాబులు? చాలామంది జాబులు లేకుండా వయసు పైబడిపోయి ఏ పని చేసుకోలేక చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇచ్చేద్దాం, వాళ్ళ లైఫ్ వాళ్ళకి లీడ్ చేద్దాం. ఎందుకండి మీ యాక్చువల్గా వాళ్ళకి ఎవరు ఇవ్వరు డబ్బులు, మనమే చెప్తాం ఏమైనా డబ్బులు కడితే అయితే ఆ పనులు అని. ఫస్ట్ మనమే చెప్పి ఫస్ట్ అన్నీ మనమే చేస్తాము, కానీ లాస్ట్కి బాధపడేది కూడా మనమే. కాబట్టి నేను నర్సింగ్ స్టాఫ్ చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క జాబ్లో ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ మన నర్సింగ్ సైడ్ నుంచి అయితే ఖచ్చితంగా మనకి మెరిట్ ఉండాలి. మెరిట్ అనే దాన్ని బట్టే నడుస్తుంటుంది అంతా. ఏ రోజైనా మెరిట్ అనేది బయటకు వస్తుంది. ఏది మనం ఇప్పుడు పలానా అమ్మాయి అనుకోండి, ఓకే అమ్మాయి మెరిట్ ఇంత కదా అని మనం టక్కుని చెప్పేలాగా ఉండాలి. అందుకే నేను ఎప్పుడు మీకు ఒకటే చెప్తాను, మన పేరుతో పాటు 10 మంది పేర్లు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఏ ఊరైనా పర్వాలేదు, మన పేరు పైన ఉందంటే వాళ్ళకి మనం రీచ్ అవ్వాలి, వాళ్ళకి వస్తే తర్వాత మనమే కదా ఉండేదని మనం ఆ ఊహల్లో అయినా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఎవరికి మీరు ఎలాంటి చెల్లింపులు చేయవద్దు. ఎవరేమని అడిగినా వచ్చే జాబ్ ఎట్టో వస్తుంది, రాని జాబ్ ఎట్టో రాదు.
ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అయితే మనకి నోటిఫికేషన్ అనేవి పడుతూనే ఉంటాయి. మనం డిస్టిల్ వారుగా చూసుకుంటూ ఉండాలి ఎప్పుడైనా. కాబట్టి దయచేసి ఎవరికి మీరు ఎలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోకూడదని నేను ఒక చిన్న విన్నపం అయితే చేసుకుంటున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి.